हम्म।
Afrin Bogos and new jewellery collection, fancy ear ring collection. Google Pay, PhonePe number is nine six zero double three zero nine eight eight four. Enquiry number is nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay available.
नीचे भी देखा। हम्म काट
किधर किसका फटरा
ऊपर माइक लगा लेते
सुना था माइक लगाना था।
करेक्ट को ला ले जा। हम्म बोल।
అన్బాక్సింగ్ వీడియో అండి ఇది వచ్చేసి చూసేద్దాం మనం. అన్బాక్సింగ్ వీడియో చూసేసేయండి.
बाहर हैवी नहीं
చాలా హెవీ క్వాలిటీతో ఉన్నాయండి.
खड़े खड़े।
ఇవి వచ్చేసి పార్సిల్ ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అని చాలా ఆతృతగా ఉందండి. ఇది వచ్చేసి అన్బాక్సింగ్ అంటేనే చాలా ఆనందంగా ఉండిద్దండి. ఇవి వచ్చేసి చాలా స్టైలిష్ స్టోర్ మోడల్స్ అన్నీ ఉన్నాయండి. చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. న్యూ ట్రెండీ డిజైన్స్, ట్రెండీ అంటే ట్రెండీ డిజైన్స్ అండి. వచ్చేసి చాలా స్ట్రాంగ్గానే ప్యాకింగ్ చేసేసారు. టూ పార్ట్స్ లాగా ఇచ్చేసారండి. ఇది వచ్చేసి ఒక బాక్స్, ఇది వచ్చేసి నెక్స్ట్ బాక్స్. చాలా స్ట్రాంగ్గానే అసలు ఎక్కడ డ్యామేజ్ అనేది లేకుండా పార్సిల్ చేశారండి. పార్సిల్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి చూసేద్దాం ఇప్పుడు మన అన్బాక్సింగ్.
చూసేసేయండి. ఇవి వచ్చేసి బ్రాస్లెట్స్ అండి. ఇవి వచ్చేసి చైన్స్, హార్ట్ సింబల్ చైన్స్ అండి. ఇది వచ్చేసి beautiful studs and cuts ear rings చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు సూపర్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి సూపర్ కలెక్షన్ చూడండి. రింగ్స్, ఏడి రింగ్స్ అండి. ఇవి వచ్చేసి అసలు బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసి రింగ్స్ అండి, ఫింగర్ రింగ్స్. ఇవి ఒక మోడల్ ఇయర్ రింగ్స్ అండి. వచ్చేసి మనకు ఇది వచ్చేసి సీజెడ్లోనే వస్తుందండి. చాలా హై క్వాలిటీ ఉంటుంది. త్రీ పీసెస్ ఫింగర్ రింగ్స్ అండి. వచ్చేసి ఇవి వచ్చేసి త్రీ ఫింగర్ ఫింగర్ రింగ్స్ చూడండి. త్రీ త్రీ వచ్చేసినాయి అండి. ప్యాకెట్కి వచ్చేసి త్రీ వస్తాయి. రింగ్స్ చాలా మోడల్ వేసేసామండి. ఇప్పుడు వచ్చేసి చూడండి స్టైల్ రింగ్స్ అండి. వచ్చేసి బటర్ఫ్లై చైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. వచ్చేసి బటర్ఫ్లై చైన్స్ చాలా ఉన్నాయండి. వచ్చేసి బటర్ఫ్లై చైన్స్ అన్బాక్సింగ్ ఎప్పుడు ఎప్పుడు అని చూసేసామండి. ఇప్పుడు వచ్చేసింది అన్బాక్సింగ్. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ చూడండి, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. కలర్స్ ఆల్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి చూడండి కొరియన్ డేర్ ఇయర్ రింగ్స్ అండి. వచ్చేసి త్రీ పీసెస్ కొన్ని ఇందులో వేసేసారు. ఇవన్నీ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ చైన్స్ అండి. వచ్చేసి ఎప్పుడా ఎప్పుడు అని ఎదురు చూసిన చైన్స్ అండి. వచ్చేసి ఏడి చైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. Studs, pendant ear rings, coriander stones అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవి వచ్చేసి కలర్స్ ఆల్ అవైలబుల్గా ఉన్నాయి. పీచ్ కలర్ బ్యూటిఫుల్ అండి. Peach colour, light peach, red. ఇవి వచ్చేసి పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి ఇది వచ్చేసి చైన్ ఇయర్ రింగ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవి వచ్చేసి అభిజయ్
ఎవరు?
వైట్, గ్రీన్. ఇంతేనండి మన అన్బాక్సింగ్ వచ్చేసి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి.